పిండి ఇంకా నువ్వులు అయితే దండిగా ఉంటేనే బాగా వస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకు దండిగా వేస్తాను నువ్వులు అయితే. వాము కూడా వేసుకోవచ్చు. ఇంకా వాము అయితే నేను వేయలేదు. జీలకర్ర, పసుపు, సాల్ట్ తగినంత. మళ్ళీ చప్పగుంటే కూడా చూసి వేసుకోవచ్చు. నేనైతే ఒకటేసారి వేసేస్తున్నా. ఇంకా కారం ఇవన్నీ అయితే ఒకసారి కలుపుతా. ఇట్లా పిండిలో బాగా కారం, ఉప్పు, పసుపు అన్నీ కలుపుకోవాలి. కారం అయితే నేను తక్కువనే వేసిన, ఎందుకంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు సప్పగుంటేనే కొంచెం, అందుకని కారం కూడా తక్కువ వేసిన. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నీళ్ళు మనం చూసుకుంటూ రొట్టె పిండిలాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ తగినన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను మొత్తం పిండి అన్ని ఉప్పు కారం అన్ని పట్టేలాగా బాగా కలిపేస్తాను. పిండి అయితే బాగా కలిపేసిన ఇట్లా కలుపుకోవాలి.
ఫోన్ చేసినప్పుడు వద్దన్నా.
మనం తడిబట్ట మీదనైనా చుట్టుకొని మురుకులు నిదానంగా ఒకటైనా వదులుకోవచ్చు, లేదంటే దాంట్లోనే తిప్పుకోవచ్చు. నేనైతే ఇట్లా మరీ జోరుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు.
తులసి గిరత చేసిన
ఈ విధంగా ఉంటే పిండి మనకి మురుకులకి బాగా వస్తుంది.
తులసి
ఇంక ఇప్పుడు ఇట్లా కలిపేసిన కదా, మురుకుల పావు కూడా ఇక్కడే రెడీగా ఉంది. నూనె కూడా వేడైపోయింది.
ఏమొద్దు అయితే.
దీనికైతే కొంచెం ఆయిల్ ఇట్లా అంటించుకుందాము.
ఇట్లా బిల్లు వేసుకోవాలి. చేతికి ఆయిల్ అంటించుకున్నామంటే పిండి కూడా అంటకుండా ఉంటుంది, మనకి ఈజీగా వస్తుంది. నూనె వేడైందేమో ఒకసారి అయితే చూసేస్తా. ఇప్పుడైతే నూనె కూడా బాగా వేడి అయిపోయింది. నూనె వేడైందేమో చూద్దాము. అట్లా బాగా వేడి కావాలి నూనె, లేదంటే మళ్ళా. ఇప్పుడైతే తిప్పుతున్నాను.
అయ్యో.
నూనె కాడ జాగ్రత్త, నిదానంగా తిప్పుకోవాలి. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత పెద్ద మంట మీద పెట్టి కాల్చుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడైతే ఒకసారి చిన్నగా అట్లా కలుపుకుందాము. ఇట్లా
చిన్న దొబ్బద్దు.
ఇట్లా జీలకర్ర అయితే లావు జీలకర్ర అయితే చిడుతుంది. నూనె కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇప్పుడు కాగే లోపల ఇంకొక పావు కూడా పెట్టించుకుంటా నేను.
అసలు కనపడకు.
స్టవ్ అయితే చిన్న పెట్టుకోవాలి. ఇంకా మురుకులు అయితే బాగా ఏగిపోయినాయి దోరగా.
చిన్నగా మళ్ళీ చిన్న. నాది అయిపోయింది ఇంకా సంతి.
మళ్ళీ మళ్ళీ అవ్వ ఆదివారం పోయి సోమవారం అని చెప్పా.
ఇప్పుడైతే ఇట్లా మురుకులు కాలిన తర్వాత నిదానంగా తిప్పుకొని తీసేసుకోవాలి. చల్లగైనాకైతే పట్టుకుంటే నువ్వులు బాగా వస్తున్నాయి.
ఇప్పుడైతే ఇంకొక పావు వేసేస్తా. సరే, కొంచెమే పిండి. ఇట్లా ఇంట్లో చేసినది ఏదైనా ఫుడ్ మంచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. నేనైతే పిల్లలకి ఇంట్లోనే చేస్తా. ఎప్పుడన్నా ప్రాణం బాగాలేనప్పుడు మాత్రమే ఇడ్లీ అట్లా తెప్పించి తినిపిస్తాను, కానీ మొత్తం ఇంట్లోనే చేస్తాను. ఇంకా పిండి కూడా అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది, 2 పావులంత పిండి ఉంటుంది అంతే. ఇంకా ఒక పావు కూడా ఇక్కడైతే పెట్టేసినాను. ఇది కూడా తిప్పేస్తా, సిమ్లో పెట్టుకోవాలా. ఇట్లా వాన పడుతుంది కదా, పిల్లలు వచ్చేసరికి రెడీ చేసి పెట్టినామంటే ఇట్లా మురుకులు ఏవి అడిగితే అవి అనమాట. అట్లా ఇంకా పిల్లలు ఇష్టంగా తిని బాగా ఆడుకొని ట్యూషన్లకు పోయి బాగా ఉంటారు. ఇప్పుడైతే తిప్పేసిన, ఇంకా ఈ పిండి కూడా ఇట్లనే పెట్టేసి ఇదంతా కూడా మొత్తం అట్లనే వేసేస్తాం మురుకులు అయితే. ఇవైతే కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. మరి పచ్చిగున్నప్పుడు తిప్పినామంటే ఇరిగిపోతాయి అనమాట. ఇంకా లేదనుకో ఇట్లా బొర్రలు ఇట్లా జాలర్ గంట మీద ఇట్లా తిప్పుకొని కానీ నిదానంగా ఒకటొకటిగానే వేసుకోవచ్చు. కానీ మనం ఇంట్లోనే కదా పిల్లలు అందు తింటారు కాబట్టి ఇట్లా ఉన్న పెద్ద పెద్దగా ఏం కాదు. కానీ నేనైతే ఇట్లానే చేసేస్తాను మొత్తము. మురుకుల పిండి అయితే మొత్తం అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది లాస్ట్కి అయితే. నూనె బాగా వేడైంది కాబట్టి త్వర త్వరగా అయితే కాలిపోతున్నాయి. ఇంకా పెద్ద మంట మీద అయితే పెట్టేసిన. ఇవైతే కొంచెం కాలిన తర్వాత తిప్పేస్తాను. కదా ఇప్పుడైతే మురుకులు తిప్పేస్తాం ఒకసారి. ఇట్లా సలాకు పెట్టుకోండి, గంట తంటే రాదు కదా, ఇట్లా ఈజీగా వస్తుంది. ఇట్లా ఒకటొకటైనా వస్తుంది చూడండి. ఇట్లా మురుకులు అయితే బాగా టేస్ట్ ఉన్నాయంట. మా ఇవాన్ ఇప్పుడే తిని కూడా చెప్పేసినాడు. ఇవైతే కొంచెం దూరగా ఎగాలి.
మురుకులు అయితే అయిపోయినవి. మురుకులు అయితే గిన్నెకు రెడీ అయిపోయినాయి. మా ఇవాన్ కూడా తిని చెప్పేసినాడు బాగున్నాయి. ఇంకా మా అల్లుని అయితే వెళ్ళి పిలుచుకొచ్చుకున్న చిన్న అల్లుని. మురుకులు అయితే కావాలి, ఇంకా తినాలంట. పొడుచుకుంటే ఎట్టున్నాయి చెక్కో? నిదానంగా తిను. టేస్ట్ బాగున్నట్టున్నాయి కదా, బాగున్నాయా? ఇంకా నిద్రపోయి ఇప్పుడే లేచినాడు, అందుకే ఏం చెప్పుకున్నాడు. ఇవేనండి ఇంక ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.